హాయ్ అండి. కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు కదా, కానీ మరి మోసం చేశాడని సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అవుతుంది కదా, దాని గురించి. నెక్స్ట్ తనుజ నాకు నాన్న తప్ప ఇంకెవ్వరు హెల్ప్ చేయట్లేదు అంటున్నారు కదా, దాని గురించి ఇవన్నీ పాయింట్ వైజ్గా మాట్లాడుకుందామండి. ప్లీజ్ ఒకసారి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎపిసోడ్లో తనుజ, ఇమాన్యుయల్, దివ్య, శ్రీజ వీళ్ళందరూ శ్రీజ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటున్నారు కదా. శ్రీజ కళ్యాణ్ గురించి ఇమాన్యుయల్, దివ్య మాత్రం విష ప్రచారమే చేస్తున్నారండి. ఫస్ట్ వీళ్ళే తనుజకి ఎవరు లేరని కళ్యాణ్తో టీమప్ చేసింది వీళ్ళే. మరి ఇప్పుడు కళ్యాణ్ గెలవడంతో కళ్యాణ్ మీద మళ్ళీ నెగిటివ్గా చెప్తుంది వీళ్ళే. ఏందో వీళ్ళ స్ట్రాటజీ అర్థం కావట్లేదు. అంటే కళ్యాణ్ గెలవకూడదని చాలా ట్రై చేశారు, కానీ వాళ్ళు గెలిచేసరికి ఇదంతా తట్టుకోలేకపోతున్నారు అన్నారు. ఆ తర్వాత వాటర్ టాస్క్ పెట్టారు. అసలు వాటర్ టాస్క్ ఎపిసోడ్లో చాలా తక్కువ చూపించారు, కానీ లైవ్లో బాగా చూపించారండి. ఒకటి first of all Pawan already captain అయ్యాడు కాబట్టి తనకి ఎవరు సపోర్ట్ చేయలేదు, కానీ చాలా బాగున్నాడండి. ఒకనొక టైంలో అసలు ఎట్లున్నాడు, పడుకున్నాడా, నిద్రపోయాడా, ఏమైపోయింది అన్నట్టుగా ఉన్నాడు. చాలా బాగా ఆడాడు. కానీ అసలు ఇక్కడ దివ్య కళ్యాణ్ కళ్యాణ్ మాత్రము అమ్మమ్మమ్మ ఆ అసలు ఎలా పోస్తున్నాడంటే లైవ్లో చూస్తున్నంతసేపు పడుకున్న వాళ్ళకన్నా ఈ సపోర్ట్ చేసే వాళ్ళకే మంచి సరదా అంతా తీర్చేసిండు బిగ్ బాస్ అని అనిపించింది. చాలా బాగా ట్రై చేశాడు శ్రీజ కోసం అయితే మాత్రం కళ్యాణ్ బాగా ఆడాడు, బాగా అనిపించింది. రీతు కూడా బాగా ఆడింది. కానీ శ్రీజది ఒక చిన్న ఫౌల్ ఉంది, అంటే మేబీ తను బక్కగా ఉండడం వల్ల బాగా ఫ్లోట్ అవుతుంది, కొంచెం షోల్డర్స్ అయితే ఎత్తింది. కానీ రీతు బాగా ఆడింది. మరి అఫ్ కోర్స్ సపోర్ట్ చేయనప్పుడు ఇప్పుడు ఉన్న సపోర్ట్లోనే గెలవాలని ట్రై చేయాలి కదా. మొత్తానికైతే తనుజ సేవ్ అయ్యింది, తనుజని సేవ్ చేశారు. ఇప్పుడు తనుజకు భరణి ఒక్కరే సపోర్ట్ చేశారని తనుజ అనుకుంటుంది కదా, పొయ్యని వాళ్ళు కూడా సపోర్ట్ చేసినట్టే కదా, ఎవరూ పోయలేదు. ఫస్ట్ జస్ట్ ఒక ఇమాన్యుల్ మాత్రం ఒక టూ త్రీ బకెట్స్ పోసాడు అంతే. పోయని వాళ్ళు కూడా సపోర్ట్ చేసినట్టే కదా. మరి ఇది సపోర్ట్ అవునా కాదా కమెంట్ చేయండి. తర్వాత కెప్టెన్సీ టాస్క్ తనుజ సేవ్ అయిపోయింది కదా, కెప్టెన్సీ టాస్క్ సేవ్ అయిన వాళ్ళకే పెట్టారు. అయితే ఇక్కడ క్లియర్గా లాస్ట్లో మనకి ఎపిసోడ్ అర్థమైంది కదా, భరణి, దివ్య, తనుజ డీల్ మాట్లాడుకున్నారు, వీళ్ళు ఒకరికొకరు స్విచ్ ఆఫ్ చేసుకోవద్దని. అందుకే దివ్య కాన్ఫిడెంట్గా చెప్పగలిగింది రామునే అని చెప్పి. అయితే ఇక్కడ రాముకు మరి రాముకు ఇమాన్యుయల్కి వీళ్ళకి మోసం జరిగినట్టే కదా. ఇంకొకటి అండి, తనూజ కళ్యాణ్ కూడా డీల్ మాట్లాడుకున్నారా లేకపోతే వాళ్ళ టీం అయ్యి అలా ఒకరికొకరు నమ్మకంగా ఉన్నారా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. అలా అయితే నమ్మకంగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇమాన్యుల్ అంటున్నాడు అమ్మ అమ్మ తప్పు చేసింది, నన్ను అప్పుడు పిలవకుండా ఉండాల్సిందంటే, అప్పుడు కూడా సంజన పిలవకపోతే అది కరెక్ట్ క్లియర్గా ఫేవరిజం అనిపిస్తుంది. అప్పుడు సంజన అన్ఫేర్గా ఆడిందని అందరి జనాలు కూడా నెగిటివ్ అయిపోతుందని సంజనకు తెలుసు. సంజన ఫేర్గానే ఆడింది, కాకపోతే ఛాన్స్ ఇమాన్యుల్కి రాలేకపోయింది. అయితే మరి తనూజ కళ్యాణ్ డీల్ మాట్లాడుకున్నారా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తనూజ భరణి దివ్య అనుకున్నారు కదా, అందుకే కా తనని చెయ్యదు అనుకొని చేసినందుకు దివ్య ఫీల్ అవుతుంది, కరెక్టే. కానీ తనుజ వెళ్ళి అంత రిక్వెస్ట్గా అడుగుతుంది కదా దివ్య కాళ్ళ దగ్గర కూర్చొని, మరి నాన్నకు రెండు ఛాన్సులు ఇచ్చావు కదా, నాకు ఛాన్స్ ఇవ్వమంటుంది. మేబీ కళ్యాణ్కి సపోర్ట్ ఎవరు చేయట్లేదని చెప్పి తను సపోర్ట్ చేయాలనుకుందంట. మరి ఇది నిజ ఇది అన్ఫేరా అన్ఫేర్ అనిపించిందో కామెంట్ చేయండి. అయితే కళ్యాణ్ ఫౌల్ ఆడాడు అని అని అంటున్నారు కదా, కళ్యాణ్ ఆన్సర్ చెప్పేటప్పుడు కూడా చాలా టైం తీసుకున్నాడంట, లైవ్లో ఫోర్ ఫైవ్ మినిట్స్ తీసుకున్నాడంట. బిగ్ బాస్ అడిగినప్పుడే చెప్పాడంట.
అయితే ఇక్కడ తను చెప్పడానికి డీమాన్ హెల్ప్ చేశాడని సోషల్ మీడియాలో తెగ ప్రచారం అవుతుంది. అది క్లారిటీ లేకుండా చెప్పడం మాత్రం తప్పండి. ఎందుకంటే డీమాన్కి అసలు కళ్యాణ్ కెప్టెన్ అవ్వడం కూడా ఇష్టం లేదు. అలాంటిది కళ్యాణ్కి ఎలా సపోర్ట్ చేస్తాడు? కళ్యాణ్ ఇప్పుడు డీమాన్ చెప్పినంత మాత్రానే కళ్యాణ్ చూస్తున్నాడని అని అంటున్నారు. ఇది పూర్తిగా తెలియకుండా అనడం మాత్రం తప్పండి. దీనిపై మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కూడా కామెంట్ చేయండి.